ఈరోజు మూడు రకాల మనుషులను మనము తెలుసుకుందాం. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు, శరీర సంబంధమైన మనుష్యుడు, ఆత్మ సంబంధమైన మనుష్యుడు. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని యొక్క విషయముల మీద, దేవుని యొక్క కార్యముల మీద దేవునిపై నమ్మకము ఉండదు. దేవుని యొక్క క్రియలను గ్రహించడు. శరీర సంబంధమైన మనుష్యుడు దేవుణ్ణి సంతోషపరచడు, దేవునికి విరోధమైనగా చేస్తూ ఉంటాడు. ఆత్మ సంబంధమైన మనుష్యుడు దేవుని సంతోషపరుస్తాడు. ఆత్మ సంబంధమైన మనుష్యుడు నిత్య జీవానికి, సమాధానానికి నడుచుకుంటాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి కొరింథీయుల రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేను వచనాల వరకు ఇట్టి మనుషులను మనం చూస్తున్నాం. మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలలో కూడా ఈ మనుషుల యొక్క విధానాన్ని మనకు తెలియపరుస్తుంది. దేవుడు మానవునికి ఏ శిక్ష లేకుండా తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పాప శరీరాకారంతో పంపించి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. కనుక శరీర సంబంధమైన మనస్సులు దేవుణ్ణి సంతోషపరచరు. దేవునికి అది విరోధమైంది, అది మరణానికి దారితీస్తుంది అని లేఖనంలో తేటగా మనకు తెలియపరుస్తుంది. రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాల వరకు ఈ మాటలు మనం చూడవచ్చును. ఆత్మ సంబంధమైన మనస్సు అది జీవము సమాధానమునై ఉన్నది.
దేవుని యొక్క ఆత్మ మీలో నివసిస్తున్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కాదు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలో నివసిస్తున్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం కలవారు కాదు. క్రీస్తు మీలో నివసిస్తున్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైంది కానీ మీ ఆత్మ నీతి విషయంలో జీవం కలిగి ఉన్నది. మృతులో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించున్న యెడల మృతులో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరం కూడా మీలో నివసించున్న ఆత్మ ద్వారా జీవింపజేయును. మనము శరీరమునకు రుణస్థులం కాము. శరీరానుసారంగా ప్రవర్తించిన వారమైతే మనం చావాల్సిన వారమే. ఆత్మానుసారంగా నడుచుకుంటూ శరీర క్రియలను, శరీరానుసారమైన జీవితాన్ని మనం చంపిన వారంగా ఉన్నట్లయితే మనము ఆత్మానుసారంగా నడుచుకున్న వారంగా ఉంటాము. దేవుడు తన సొంత కుమారుణ్ణి ఈ లోకమును పంపించి అంతగా మానవుని పట్ల ఆశీర్వాదాలు, నిత్య జీవము, సమాధానమును అనుగ్రహింపజేశాడు. నీతియు పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. Thank you.